యాడ కొట్టేది నువ్వు? నువ్వు నన్ను నెట్ట కొడతావు ముడ్డి మీద.
మనం నెట్ కొడతానండి.
నేనే అమ్మాయి లేకపోతే
ఏంది బెల బెల స్వామి
చేస్తా. యాడ కొట్టేదా?
నేను కాదు
So guys, welcome back to our YouTube channel Nellore Ameer. ఈరోజు prank ఏంటంటే, మనమైతే రోడ్లో వెళ్తూ ఉంటాము, వెనక నుంచి ఒకడు ముడ్డి మీద అయితే కొడతాడనమాట. మనమైతే వెనక ఎవరైతే వస్తున్నారో వాళ్ళ పైన అయితే రియాక్ట్ అవుతాం అనమాట. వీడియో అయితే చాలా అంటే చాలా క్రేజీగా వచ్చేసింది, ఖచ్చితంగా చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ అండ్ మా ఫ్రెండ్స్ అంతా కాల్ చేస్తున్నారు, ఏరా మామ వీడియోస్ రావట్లేదు అనేసి. సో ఒక చిన్న ఇష్యూ అయితే అయిందనమాట. మనం అయితే వీడియో తీస్తూ ఉంటే మామూలు అయితే పట్టుకున్నారు, దానివల్ల అయితే 2 వీక్స్ రాలేదు. ఇంక నుంచి day by day day by day అయితే వీడియోలు అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లే. లైక్ చేయండి ఖచ్చితంగా. మీరు ఒక్కరు లైక్ చేశారంటే అది 5 మందికి అయితే షేర్ చేస్తుంది. ఖచ్చితంగా మర్చిపోకుండా కింద ఉంటుంది లైక్ అయితే చేసేయండి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా let's watch. ఆగు, ఏం ముడ్డి పైన కూడా నువ్వు వెనకొనింది, నువ్వు ఏడ కొట్టిపోతున్నావు ఏంది?
ఆ పిల్లడు సత్తపోతుంది. నేను అట్లా ఆ పిల్లడు ఎందుకోసం మీరు ఆయన తెలిసిన ఆయన అబ్బాయి.
నేను మగోడినా? నేను మగోడిని, ఏడు కొడతావు ఏంది?
నేను కాదు ఖచ్చితంగా అబ్బాయి అబ్బా నేను కాదు, నేను కాదన్నా కొత్తగా నేను కాదన్నా
నేను చూస్తే ఇప్పుడు వెనక్కి కాదు, ఏడ కొట్టేది నువ్వు? ఎట్ట కనిపిస్తాను నేను నీకు? నేను అమ్మాయినా?
అబ్బాయి తెలియదు.
నువ్వంటే ఇట్లా నేను
అప్పుడు ఎట్లా మీరు ఎందుకు కొడుతున్నా?
నాకేం తెలుసా నువ్వు కొట్టేదన్నా?
ఆయన కూడా అంటే పోతుంది. ఆయన తెలిసిన అనుకుంటున్నాను నేను, తెలిసినానని నేను అనుకుంటుంటా.
ఎవరా నువ్వు ఉంటే నా వెనకాల నువ్వు కూడా నాకేం తెలుసు నువ్వు నన్ను నెట్ట కొడతావు ముడ్డి మీద.
ఆయన గంట పోతుంది. నేను మనం నెట్ కొడతానండి.
నేనే అమ్మాయినా?
ఏంది బెల బెల స్వామి
లేకపోతే ఏంది నా పళ్ళ? నువ్వు కాదు నా ఇటు పక్కన్నావా? ఓడా ఓడా, ఇట్రా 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 ఇట్రా, ఇప్పుడే ఇట్రా, మాట ఇట్రా. కాదు, నేనే అమ్మాయినా?
కాదా? నేను కాదు,
ఓ నవ్వుతున్నావు కాదు.
ఆయన నేను కాదు స్వామి అన్న
ఓ చేస్తా, ఏడ కొట్టేదా?
నేను కాదు స్వామి.
ఏ ముడ్డి పైన కొడుతున్నారా మీరే?
ఎవరా? ఆ అబ్బాయి పోయాడా?
ఏ మీ కూడా
ఎవరు మాకేం తెలుసా?
ముడ్డి పైన కొట్టిపోతున్నారు ఏంది?
నాకేం తెలుసు?
కాదు, అట్ట కొడితే అట్ట నేను తెలుసు ఎవరు నీకు. ఉండు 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 ఉండు, యాడికా? ఇదా ఇదా ఇదా.
ఆడి వీడియో తీస్తాను కెమెరా.
ఎందుకు అసలు నువ్వు మీరు నేను తెలిసిన కూడా అసలు తెలిసిన కూడా ఎందుకు వస్తాను?
నేను అమ్మాయినా? అమ్మాయి నేనా?
తెలిసిన కూడా ఎందుకు వస్తాను అసలు?
అమ్మాయినా? చేస్తా స్కోపు.
కాదు,
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదా? తగ్గి పెరికేస్తా గుత్తి.
అందుకో తెలిసిన ఎందుకు వస్తాను అసలు?
అవును, నన్ను అడ్డుకొడతావు ఎవరు?
అబ్బా చూడు, తెలిసిన అబ్బాయిని నేను కూడా చూస్తుండా.
అవును
అది పుష్ప రాయిస్తుందా?
ఎవరు? నాకేం తెలుసాడు?
అది ముందు వస్తున్నా,
నేను వస్తా ఉంటే నువ్వు ఏడు కొట్టేసి పోతే నేను అమ్మాయినా ఏంది?
బెల్ట్ పెట్టుకుంటున్నాడు. భలే స్వామి, భలే స్వామి. అదిగో అంటల్లా చిన్న చిన్న కుక్కం వేరే కుక్కను అన్నాడు కాదు. చిన్న చిన్న కుక్కం వేరే కుక్కను అన్నాడు కాదా? అబ్బాయి బిల్లు పెట్టుకుంటున్నాడు,
నేను ఇటు వస్తా ఉన్నానా? లేదు చూడిపోతే వేసుకుంటా ఉన్నా, ముట్టి పైన కొట్టేసి పోతా ఉన్నాడు.
వేసుకుంటే పోతాను. నేనేం వస్తున్నా, అబ్బాయి ముందు పోతాను, పుష్ప కట్టుకోను. అబ్బాయి ఏం
ఎవరు మీ వాడా?
ఎవరో మాకు తెలియదు.
ముడ్డు పైన కొట్టిపోతున్నా. మీ వాడు ఉన్నట్టున్నాడు వాడా? వాడు పిలిచి పిలిచి ఇటు పిలిచోడినా, ఇటు పిలిచోడిని నువ్వు పో. కాదు పిలిచా?
ఆడెవరో పో నన్ను అడుగుతున్నాడు. నేను పిల్లి అడుగు పోతే పడతాయి,
ముడ్డు పైన పడతారేందా మీరా? నేను మగోడినే.
నేనేమో కొంచెం అనుకుంటున్నావా?
పడతాయి.
అట్టాడికి మళ్ళా అట్టాడిగా ముడ్డు పైన కొడుతున్నారు ఏదన్నా?
ఆయన అడుగు పోయి ఎవడు అడుగు, మావాడు కదా ఎవడు,
మీ వాడు ఎవడా? ముడ్డు పైన కొట్టిపోతున్నారు ఏంది? ఓలో
వాడెవడో ఓడి అడుగుతున్నాడు, నన్ను అడిగితే ఏంది నువ్వు?
ముడ్డు పైన కొట్టిపోతున్నారు ఏదన్నా?
వాడిని అడుగు పోయి ఆ మాట.
నీతోనే అది వచ్చాడు వాడు.
ఎవడో వాడు అడక తప్పుతాడు మాతో వచ్చేది, ఎవడో వాడు అడక తప్పుతాడు మాతో వచ్చేది.
నీతోనే నీతోనే అది వచ్చింది. ఇట్రా ఒక మాట, ఇట్రా ఇట్రా రాయా రా.
ఆడికి ఏంది నువ్వు?
కాదు ముడ్డు పైన కొట్టిపోతున్నారు.
వాడిని అడుగు పోయి.
ఏం లేదు, వాడు వీడియో తీస్తున్నాడు, ఊరినే కామెడీ వీడియో. అది వాడు కెమెరా కనిపిస్తున్నా, ఊరినే కామెడీ.
కట్టుకుంటున్నాడు. తండ్రి స్వామి గమ్ము పోతుంది. తెలిసిన అబ్బాయి చెప్పి నేను గమ్ము వస్తుండా.
అదిగో అది కెమెరా ఉంది, ఊరినే కామెడీ వీడియో తీస్తున్నాడు. వాడు కెమెరా కనిపిస్తుందా? అదిగో అదిగో ఊరినే కామెడీ వీడియో తీస్తున్నాడా? సరే అయితే వీడియో పెట్టుకుంటా యూట్యూబ్లో.
తెలిసిన అబ్బాయి ఏంది?
మా వాడేలే వాడు.
ఆయన ఎవరేం ఎందుకు తెస్తారా?
సరే అయితే.